బాబు సెల్ ఫోన్ అదే బాబు సెల్.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నటువంటి రఘురామరెడ్డి గారు అభ్యర్థికి పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లాలో ఉన్న మంత్రులు, శాసనసభ్యులందరూ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలిచిన సిపిఐ శాసనసభ్యులు కూడా కలిపి ఈరోజు విస్తృతంగా ఏర్పాట్లపైన సమాలోచనలు చేయడం జరిగింది. దానికి సంబంధించి సమగ్రమైనటువంటి ఒక కార్యాచరణ ప్రణాళికను కూడా ప్రచార కార్యక్రమానికి సంబంధించి కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా లోక్సభ స్థానంలో ఉన్నటువంటి అన్ని శాసనసభ స్థానాల్లో అభ్యర్థితో పాటు అందరు శాసనసభ్యులు పాల్గొనేటట్టుగా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులు, మద్దతు ఇస్తున్నటువంటి సిపిఐ, సిపిఎం సంబంధించిన నాయకులు కూడా పాల్గొనేటట్టుగా ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతో ఒక సమన్వయ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ సమన్వయ కమిటీని కూడా రేపు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఆ సమన్వయ కమిటీని కూడా ప్రకటిస్తారు. ఆ ప్రకటన మేరకు లోక్సభ స్థానంలో ఏదైనా ఎక్కడైనా ఎవరికైనా సమాచారం నిమిత్తం ఏదైనా సమాచారం ఉన్నా కానీ, లేకపోతే సమన్వయం చేసుకోవటానికి అవసరమైనా కానీ లోక్సభ స్థాయిలో స్థాయిలో ఆ సమన్వయ కమిటీ, నియోజకవర్గాల స్థాయిలో నియోజకవర్గ స్థాయి కమిటీలు సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తాయి. మనందరికీ తెలిసిందే, ఈరోజు ఇటు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ గత పది సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నటువంటి అక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ గారు, వారి కుటుంబ సభ్యులు రాష్ట్రాన్ని